లేదు పెట్టినా.
వస్తాను మనిషి తీసుకొని రమ్మన్నా వస్తాడు.
శ్రీ పలనాటి వీరుల తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ విభాగంలో ఇప్పటి వరకు తొమ్మిది మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. ఈ తొమ్మిది మంది రైతు సోదరులకు డ్రా తీస్తున్నామని కమిటీ వారి ఆధ్వర్యంలో కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి జత వారు మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఒక అరగంటలో రెడీగా ఉండాలి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు వారు, అతిథులు, మహా ఈ ఎంపీ గారు వీళ్ళంతా వస్తున్నారు కనుక వారు వచ్చే ముందు ఏదన్నా సమాచారం ఉంటే వచ్చే జతకి చెప్తారంటే ఒక పది నిమిషాల్లో ఆగాల్సి ఉంటే ఆప మేము చెప్తాం, మీరు ఆగ రావాలి.
అంతే, ఓ పది ఓ పది నిమిషాలు అంతే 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 అంతేనాయా, ఒక పది నిమిషాలు అటు ఇటు అంతే.
టైం
అది కాదు, ఇరవై ఐదు నిమిషాలు టైం.
ఈ విభాగానికి సమయము ఇరవై ఐదు నిమిషములు. టీం ఏడుగురు, క్రమశిక్షణ పాటించాలి.
ఏమండి
టీ షర్ట్
టీ షర్ట్లు తప్పనిసరిగా టీ షర్ట్లు ఇస్తారండి.
ఇవాళే సీనియర్స్ ఒక గంటలో బిగిన్ అవుతాయి.
టీ షర్ట్లు ధరించి రావాలి తప్పనిసరిగా ప్రతి జత వారు కూడా. డ్రా తీస్తున్నామండి.
ఇంకా ఇంకా అవలా రావాలా?
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
చూసి ఆ కాగితం నీ కాడ అవి ఒకటి
మొట్టమొదటి
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి, రెడీగా ఉండాలి.
ఇటువంటి ఇచ్చేసి ఈ కాగితం తీసుకో.
ఒక అరగంటలో టీ షర్ట్లు తీసుకెళ్ళండి.
ఎంత నెంబర్ ఎంత?
భోజనం టికెట్లు ఒక పది నిమిషాలు ఇస్తాం.
ఒకటి
ఆయనకి
మొట్టమొదటి
ఏం లేదు, మనం పోయి చూద్దాంలే.
అది చీటీ ఆయనకి
ఆ చీటీ ఆయనకి ఇచ్చే డ్రా.
ఇవ్వచ్చులే ఇవ్వచ్చులేండి, ఏం పర్లేదు.
అది.
దాని గురించి ఆ
మనం పోయి తర్వాత
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త వరద.
తొమ్మిది జతలకి ఏముంది?
ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్.
ఐదు
చూపించు ఒకసారి. ఓకే, ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, బాపట్ల జిల్లా.
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ బొట్టుకేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా. మహాదేవ కొండపేట రౌడీ నాలుగో జతగా పోటీకి రావాలి. టీ షర్ట్ లైన్ హనుమాన్ బుల్స్ ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. నంది విష్ణు ఆ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో పొందుగుల ఈశ్వర్ చౌదరి గారు, తెలుగు జర్నలిస్ట్ ఫోరం ప్రెసిడెంట్ గారు, విజయవాడ, విజయవాడ టౌన్, కృష్ణా జిల్లా. ఆరు. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, సుబ్రహ్మణ్యం బజరంగి రెండవ జతగా పోటీకి రావాలి. మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
అయిందా? పరగంట పెడతాడు. ఎవరు వచ్చినా పెట్టాలి.
మొత్తం తొమ్మిది జతలండి.
ఫోటోలు తీసుకోండి. ఆ, ఇది వేరు, ఇది లైవ్ లో మళ్ళీ ఫోటో లైవ్.